Nellore స్టౌనస్పేట సాలివీధిలో వెలిసి ఉన్న శ్రీ భావనారాయణ స్వామి వారి దేవస్థానంలో శ్రీ మురళీకృష్ణ భక్త బృందం ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు ఎంతో ఘనంగా నిర్వహించారు.
నమః. ఓం చంద్రవదనా పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. నారాయై నమః. ఓం సముద్రతనయాయై ఓం చంద్రాయై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై పాదజనన్యై నమః. ఓం పుష్యై నమః. ఓం శివాయై నమః. మాలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం కారిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రీ నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం హారిణ్యై నమః. ఓం హేమమాలిన్యై ఓం సిద్ధయే నమః. ఓం సౌమ్యాయై నమః. నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రియ ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం వనదుర్గాయై నమః. జ్ఞానసంపన్నాయై నమః. ఓం భువనేశ్వరీ నమః. ఓం ఇతి శ్రీ మహాలక్ష్మీ అష్టోత్తర పూజాం సమర్ప.
రమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ఉమాసమేత సత్యనారాయణ వరద గోవింద.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.